సార్, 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 మీరు కొద్దిగా.
సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గడిచిన వారం 10 రోజుల నుంచి కూడా చూస్తా ఉన్నాం, జగనన్న పాదయాత్ర కార్యక్రమాన్ని తీసుకొని అనేక హామీలు కూడా అమలు చేసి ఈ రోజు గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏమేమి అమలు చేశారు అనుకుంటూ బస్సు యాత్ర పేరుతోటి ప్రజల మధ్యకి వెళ్తా ఉంటే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు బస్సు యాత్ర జరగకూడదు, జగనన్నని ఏదో రకంగా ఆపాలని భౌతికంగా నీచంగా దాడులు చేసే నీచ స్థాయికి ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష నాయకులు దిగజారినారంటే మనల్ని చూసి ఏ రకంగా భయపడుతున్నారో కూడా అర్థమవుతా ఉంది.
ఎందుకంటే ఇచ్చిన మాట కోసం ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం 5 సంవత్సరాలు కూడా జగనన్న అహర్నిశలు కూడా పనిచేసే కార్యక్రమాన్ని తీసుకున్నాడని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన మొదటి రోజే చెప్పాడు, ఏ మీటింగ్ లో సరే నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్తా ఉన్నారనంటే ప్రతి క్షణం మీకోసం నేనున్నాను, మీకోసం నేనున్నాను, మీకు ఏ అవసరమైనా కూడా నేను మీకు అండగా ఉంటానని ఆ వర్గాలకు ఒక ధైర్యాన్ని ఇవ్వటానికి జగనన్న ప్రతిసారి కూడా గుర్తు చేస్తున్నాడని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే జగనన్న ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని ఈ రాష్ట్రంలో పేదవారికి ఏదైతే సంక్షేమ కార్యక్రమాల రూపంలో 2,70,000 కోట్ల రూపాయలు ఏ రకంగా ఇచ్చారో, మన నియోజకవర్గానికి సంబంధించి ఈ రోజు సంక్షేమ కార్యక్రమాల అభివృద్ధి విషయంలో 3,000 కోట్ల రూపాయలు జగనన్న మనకు మన నియోజకవర్గానికి నిధులు ఇచ్చినారని గుర్తు చేస్తా ఉన్నాను. స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా తెలుగుదేశానికి సంబంధించి కుయుక్తులు కుట్రలు చేసే నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండమని కూడా కోరుతా ఉన్నాను. చెప్పటం కాదు, చెప్తా ఉన్నాను. మే 13 దగ్గర తర్వాత చేతల్లో చూపించే కార్యక్రమం ఖచ్చితంగా ఈసారి చేయబోతా ఉన్నాం. మనల్ని నమ్మించి మన దగ్గరికి వచ్చి మన చేత పనులు చేయించుకొని మనతోటి కాకుండా కూడా కొంతమంది మనల్ని మోసం చేసిన నాయకులు ఉన్నారు. వాళ్ళని కూడా ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గడిచిన 5 సంవత్సరాల కాలంలో కరోనా లాంటి సమస్యలు వచ్చినప్పుడు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నమాట వాస్తవే. అన్ని కూడా సమన్వయం చేసుకుందాం. మన కోసం, మన పార్టీ కోసం, జగనన్న కోసం కష్టపడే ప్రతి కార్యకర్త కూడా న్యాయం చేసే బాధ్యత జగనన్న తరపున నేను చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా పక్కన పెట్టి ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి విలేజ్ లో కూడా మనం చేసిన సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరించి ఖచ్చితంగా రేపు 13 జరిగే ఎలక్షన్స్ లో మనం మీరందరూ కూడా 2 ఓట్లు ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు మీద వేసే విధంగా కష్టపడి పనిచేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఒకటి, మన పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ అన్నని 2019లో మన పార్టీకి ఎంపీ అభ్యర్థికి ఎంత మెజారిటీ వచ్చిందో అంతకంటే ఎక్కువగా మెజారిటీ అందించి మంచి మెజారిటీ తోటి అనిల్ అన్నను మనం గెలిపించాల్సిన బాధ్యత మన మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జగనన్న నమ్మి మన దగ్గర పంపించాడు. పల్నాటి పౌరుషాన్ని చూయిద్దాం.
మనం మాట మీద ఏ రకంగా ఉంటామో మన మీద నమ్మకాన్ని వమ్ము చేయకుండా మంచి మెజార్టీతో ఖచ్చితంగా అనిల్ కుమార్ యాదవ్ అన్నది గెలిపించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఖచ్చితంగా జిల్లాలోనే ఎక్కువ మెజారిటీ ఖచ్చితంగా అనిల్ అన్నకి ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అవి కాకుండా మీ అందరి తోడ్పాటుతోటి, మీ అందరి అభిమానంతో ఎన్ని అడ్డంకులు వచ్చినా, చిన్న చిన్న సమస్యలు ఏమొచ్చినా కూడా ఎదుర్కొంటూ 4 సార్లు ఏ రకంగా నన్ను మంచి మెజారిటీతో గెలిపించారో మీ అందరికీ కూడా అందుబాటులో ఉన్నాను. మీకోసం నేను పనిచేశాను, జగనన్న ఆదేశాల మేరకు పనిచేశాను. ఖచ్చితంగా ఐదోసారి మీ అందరి యొక్క సహకారంతో మంచి మెజార్టీతో నన్ను గెలిపించాలని కూడా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ప్రతి కార్యకర్తని కోరుతా ఉన్నాను, ప్రతి నాయకుడిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు చేసే జిమ్మిక్కులు, చిన్న చిన్న ట్రిక్స్ కానీ, చిన్న చిన్న ఏదైనా సరే గొడవలు పెట్టే తద్వారా వాళ్ళకు సంబంధించిన సోషల్ మీడియాలో ప్రచారం చేసి ఏదో రకంగా కూడా ప్రజల యొక్క మనసు మార్చడానికి ఒక నీచమైన ఆలోచన చేస్తా ఉన్నారు. దాన్ని అన్ని కూడా ఛేదించి ముందుకు పోవాలి. మీ యొక్క సహకారంతో, మీ యొక్క అభిమానంతో ఖచ్చితంగా ఐదోసారి నేను మంచి మెజార్టీతో గెలుస్తానని కూడా మీ మీద నమ్మకంతో నేనున్నాను. పార్టీ కోసం మీరు అందరూ పనిచేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ రోజు మిట్ట మధ్యాహ్నం ఈ టైమా కూడా ఈ యొక్క నామినేషన్ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకుడికి హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అవసరం ఉంది. ఎందుకంటే నేను అప్పుడప్పుడు పల్నాడు జిల్లా వాళ్ళతో మాట్లాడుతా ఉంటాను. మాట్లాడేటప్పుడు నాకేం చెప్తారంటే, రేపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలిస్తే ఈసారి ఈ పల్నాడు జిల్లాలో తెలుగుదేశం పార్టీని ఉండనియర్రా, కాబట్టి మనం అందరం చందాలు వేసుకొనైనా ఆయనని ఓడగొట్టాలా అని చెప్పి వినాయక చవితికి ఏ రకంగా అయితే చందాల పుస్తకాలు పెట్టుకొని తిరుగుతారో అట్ట చందాల కోసం తిరుగుతారంట. తిరిగే క్రమంలో ఒకరిని పోయి చందా అడిగితే, ఒరే ఆ మాచర్లలో ఎంత లెక్క పెట్టినా లెక్క బొక్కనేరా, ఆ మాచర్ల తప్ప వేరే నియోజకవర్గాలు చూసుకుందాంలే అంటారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇంకా ఎన్నికల కేవలం 19 రోజులు మాత్రమే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా నా ముఖం చూసి ఓటేయండి అని అడగడు. ఏమడుగుతాడు? నరేంద్ర మోడీ ముఖం చూసి నాకు ఓటేయండి అని అడుగుతాడు. పవన్ కళ్యాణ్ ముఖం చూసి నాకు ఓటేయండి అని అడుగుతాడు. వాళ్ళ ముఖం చూసేదానికి వాళ్ళకే ఓటేస్తారు కదా, ఈయనకెందుకే అలా ఓటు.
పొద్దున్న లేచేపటి నుంచి సుల్లలు మాట్లాడేటోడు ఎవడైనా ఉన్నాడంటే అది చంద్రబాబు నాయుడు మాత్రమే. ఒకరోజు నరేంద్ర మోడీని మించిన నాయకుడు లేడంటాడు, ఒకరోజు నరేంద్ర మోడీ కన్నా పెద్ద దొంగ లేడంటాడు, ఒకరోజు ఏమో సోనియా గాంధీని దేవత అంటాడు, ఒకరోజు ఏమో సోనియా గాంధీని దయ్యం అంటాడు, ఒకరోజు ఏమో పవన్ కళ్యాణ్ కన్నా పనికి మాలినోడు లేడంటాడు, ఇంకొక రోజేమో ఒరే మన కోసం ఉండే సీట్లన్నీ త్యాగం చేసిన త్యాగరాజు రాయి పవన్ కళ్యాణ్ అంటాడు, ఒక రోజేమో నేను అధికారంలోకి వస్తేనే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తా అంటాడు, ఇంకొక రోజేమో నేను అధికారంలోకి వస్తేనే వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తా అంటాడు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటాడు. రేపు జూన్ 4వ తేదీ తర్వాత జగన్మోహన్ రెడ్డి నిన్ను మించిన నాయకుడు లేడు, నిన్ను మించిన పరిపాలన లేదు, నీలాంటి కొడుకులు కన్నేందుకు విజయమ్మ గాని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాని అదృష్టవంతులు జగన్మోహన్ రెడ్డి అనే మాట కూడా ఖచ్చితంగా అంటారు. మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అనిల్ కుమార్ యాదవ్ గారికి, అలాగనే యువకులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు మా అన్న ఎంతనో ఈ వేదిక పైన ఉండే ముగ్గురు కూడా అంతే. ఒకటి అనిల్ కుమార్ యాదవ్ గారు, రెండోది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, మూడోది పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు. నాయకుడు ఎంత బలవంతుడో ఆ నియోజకవర్గం అంత అభివృద్ధి చెందుతుంది. నాయకుడు ఎంత బలవంతుడిగా ఉంటాడో అక్కడ కార్యకర్తలు అంత సంతోషంగా ఉంటారు. ఎక్కడైతే నాయకుడు బలవంతుడిగా ఉంటాడో అక్కడ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు. ఈ మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న చాలా బలమైన నాయకుడు. ఆయనకున్న పరిచయాల పరంగా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారితో ఆయనకున్నటువంటి సాన్నిహిత్యం పరంగా కావచ్చు, ఆయన యొక్క ధైర్యం కావచ్చు, ఆయన బండికి ఆయననే డ్రైవర్, ఆయననే ఓనర్, ఆయననే క్లీనర్. మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అనిల్ కుమార్ యాదవ్ గారికి, అలాగనే యువకులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు మా అన్న ఎంతనో ఈ వేదిక పైన ఉండే ముగ్గురు కూడా అంతే. ఒకటి అనిల్ కుమార్ యాదవ్ గారు, రెండోది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, మూడోది పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు. నాయకుడు ఎంత బలవంతుడో ఆ నియోజకవర్గం అంత అభివృద్ధి చెందుతుంది. నాయకుడు ఎంత బలవంతుడిగా ఉంటాడో అక్కడ కార్యకర్తలు అంత సంతోషంగా ఉంటారు. ఎక్కడైతే నాయకుడు బలవంతుడిగా ఉంటాడో అక్కడ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు. ఈ మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న చాలా బలమైన నాయకుడు. ఆయనకున్న పరిచయాల పరంగా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారితో ఆయనకున్నటువంటి సాన్నిహిత్యం పరంగా కావచ్చు, ఆయన యొక్క ధైర్యం కావచ్చు, ఆయన బండికి ఆయననే డ్రైవర్, ఆయననే ఓనర్, ఆయననే క్లీనర్. నా భార్యను తిట్టినారు, మీరందరూ చూసినారా లేదా తమ్ముళ్ళు అని అడుగుతా. అంతటి స్వార్థపరుడు. ఈ రోజు పేదవాళ్లకు, పెద్దవాళ్లకు, ముసలి వాళ్లకు, అవ్వాతాతలకు పెన్షన్ ఇస్తుంటే ఆ పెన్షన్ రాకుండా ఆపింది ఇదే నారా చంద్రబాబు నాయుడు. ఎందుకు ఆపావు చంద్రబాబు నాయుడు అంటే, వాలంటీర్లను చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తున్నారు కాబట్టి వాలంటీర్లు ఉండకూడదని చెప్పినారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమంటే, ఎవరైనా ఒకరు ఓటేద్దామని చెప్పి పొద్దున్నే ఇంట్లో నుంచి బయటికి అడుగు పెడితే ఫస్ట్ సచివాలయం కనిపిస్తుంది. సచివాలయాన్ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? 2 అడుగులు ముందుకేస్తే ఆర్బీకే సెంటర్ కనిపిస్తుంది. ఆర్బీకే సెంటర్ ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? ఆ తర్వాత 2 అడుగులు ముందుకేస్తే హెల్త్ సెంటర్ కనిపిస్తుంది. హెల్త్ సెంటర్ ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? ఆ తర్వాత 2 అడుగులు ముందుకేస్తే మినీ గోడౌన్ కనిపిస్తుంది. మినీ గోడౌన్ ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? ఆ తర్వాత 2 అడుగులు ముందుకేస్తే జగనన్న కాలనీలు కనిపిస్తాయి. జగనన్న కాలనీలను చూస్తే గుర్తొచ్చేది ఎవరు? అన్ని దాటుకొని పోలింగ్ కేంద్రంకు పోతే పోలింగ్ కేంద్రం ఉండేది నాడు నేడు స్కూల్లో, దాన్ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? అన్ని దాటుకొని పోలింగ్ బూత్లోకి పోతే పైన ఫ్యాన్ ఉంటది, కింద ఫ్యాన్ గుద్దుతారు.
అంటే ఈ రోజు రాష్ట్రంలో దేన్ని చూసినా గుర్తొచ్చేది, ఈ రోజు రాష్ట్రంలో ఏ సర్వే రిపోర్టు తీసుకున్నా, ఏ ఇంటెలిజెన్స్ రిపోర్టు తీసుకున్నా, ఏ 10 మందిని అడిగినా వచ్చేది ఎవర్రా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నారు. కాబట్టి ఈ రోజు ఏ రకంగా అయితే రాష్ట్రంలో బీజేపీ, జనసేన, టీడీపీ ఏకమైనాయో ప్రతి నియోజకవర్గంలో కూడా డబ్బులుండే వాళ్ళందరూ ఒక పక్కన ఉంటారు, పేద వాళ్ళందరూ ఒక పక్కన ఉంటారు. ఒక నియోజకవర్గంలో, ఒక గ్రామంలో డబ్బులుండే వాళ్ళు 10 మంది ఉంటే పేదవాళ్ళు 990 మంది ఉంటారు. 990 మంది మన పక్కన ఉన్నప్పుడు ఆ 10 మంది ఉన్నా ఒకటే. కాబట్టి ఇవన్నీ గుర్తు పెట్టుకొని రానున్న రోజుల్లో ఈ మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ.